Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేస్తున్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేసిన ఒక స్పేషియస్ 4 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇన్వెస్టర్కి సంబంధించి ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి కోకాపేట్ లొకేషన్లో స్పేషియస్గా 4 BHK flat అనేది లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేస్తున్న గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ని పర్చేస్ చేయాలన్న ప్లానింగ్తో ప్రాజెక్ట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఈ టోటల్ ప్రాజెక్టు మా HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు 95% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది ఈ కమ్యూనిటీలో జరుగుతుందండి. 5.07 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు టోటల్ 4 టవర్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+28 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు స్పేషియస్ సెగ్మెంట్లో మనకు 4 BHK flats మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్స్ ఏవైతే ఇన్వెంటరీ ఉందో అందులో మనకు 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. 5800 స్క్వేర్ ఫీట్లో ఒక యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ మిగిలిన ఫ్లాట్స్ అన్నీ 6333 స్క్వేర్ ఫీట్, 6333 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ ఇంకొకటి 7333 square feet, 7333 square feet built area తోటి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించి మనకి ఈస్ట్ ఫేసింగ్ యొక్క మోడల్ ఫ్లాట్ ఏదైతే ఉందో ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకి HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మెయిన్ కోకాపేట్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్ గానీ ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకి high rise gated community apartment projects and villa projects locate అయి ఉన్నాయండి. ఫ్లాట్స్ ఇన్సైడ్ మాత్రం మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే టోటల్ 5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 4 టవర్సే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్లో మనకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇండిపెండెంట్ ఫ్లోర్ లాగా ఏదైతే చాయిస్ ఉన్న వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. స్పేషియస్ ఫ్లాట్స్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇందులో మనకి మెయిన్ హైలైట్ వచ్చేసి సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి. ఈ బాల్కనీ ఏరియానే అప్రాక్స్గా మనకు 1000 స్క్వేర్ ఫీట్ దాకా ఉంటుంది. 1000 నుంచి 1300 స్క్వేర్ ఫీట్ సైజులో మనకు బాల్కనీ స్పేసే ప్రొవైడ్ చేశారు. అండ్ కోకాపేట్ గండిపేట్ లొకేషన్లో మనకు హైరైజ్ ఫ్లాట్స్లో ఈ బాల్కనీ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఆ బాల్కనీ ఏరియా అనేది వన్స్ మనకి ఇంటీరియర్ చేయించిన తర్వాత ఏ విధంగా లుక్ అనేది ఉంటుందో అది మోడల్ ఫ్లాట్ని బట్టి మీకు రెఫరెన్స్ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందండి.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కన్స్ట్రక్షన్లో సీలింగ్ హైట్ వచ్చేసి ఫ్లాట్ ఇన్సైడ్ మనకు 11.6 ఫీట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మెయిన్ డోర్ హైట్ మాత్రం మనకి 8 ఫీట్ దాకా ప్రొవైడ్ చేస్తున్నారు. టోటల్ 4 బెడ్రూమ్స్లో 4 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మీకు బెడ్రూమ్ వైజ్గా మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ 4 BHK flat అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఇందులో 5800 స్క్వేర్ ఫీట్ ఏదైతే సైజ్ ఉందో ఫ్లాట్, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. చిన్న సైజులో మనకి ఇది ఒక్క యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉందండి ఇన్వెస్టర్కి సంబంధించి. మిగిలిన ఫ్లాట్స్ అయితే మనకు 6333 square feet, 7333 square feet అండి. యూడిఎస్ కూడా ఏంటంటే 5800 square feet east facing ఫ్లాట్కి 92 square yards land share వచ్చిందండి. అండ్ మిగిలిన మనకు 6333 స్క్వేర్ ఫీట్ ఉన్న ఫ్లాట్కి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 101 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. అండ్ 7333 స్క్వేర్ ఫీట్ ఉన్న ఫ్లాట్కి మనకు 117 స్క్వేర్ యార్డ్స్ మనకు ల్యాండ్ షేర్ అనేది అవైలబుల్ ఉందండి. Land area, total project land area and number of flats వైజ్గా చూసుకుంటే డెన్సిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 232 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇందులో మనకు డెడికేటెడ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా, ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పటివరకు 3 బెడ్రూమ్స్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి క్లియర్గా కవర్ చేశాను. అండ్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం బెడ్రూమ్స్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. And drawing area, living area, dining space, open kitchen and కిచెన్కి అటాచ్డ్గా మనకు డ్రై అండ్ వెట్ కిచెన్ అని సపరేట్గా పార్టీషన్ చేశారు. సిట్అవుట్ బాల్కనీ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. సెంట్రలైజ్ స్ప్లిట్ ఏసీ ప్రొవిజన్ అయితే ఇస్తున్నారండి వీళ్ళు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు వాష్రూమ్, వార్డ్రోబ్ సంబంధించిన స్పేసు, డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన ఏరియా అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా మీకు అప్రాక్స్గా 800 నుంచి 1000 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. మన డ్రెస్సింగ్ యూనిట్, బెడ్రూమ్కి సంబంధించిన ఏరియా, వాష్రూమ్ అంతా కలిపి చెప్తున్నాను మీకు. ఇది వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవిజన్ అనేది ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఏరియా ప్రతిదీ కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కోకాపేట్ లొకేషన్లో ఈ విధంగా లగ్జరీ సెగ్మెంట్లో 5000 నుంచి 10,000 స్క్వేర్ ఫీట్ మధ్యలో మనకు స్పేషియస్ 4 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you.